ఒక యాక్ట్రెస్, ఒక డైరెక్టర్, ఒక shocking allegation. Sudigali Sudheer starrer GOAT movie సెట్లో ఏం జరిగింది? డైరెక్టర్ నరేష్ కుప్పిలిని Actress Divyabharathi serious allegations చేసింది అండ్ AICWA action తీసుకుంటోంది. ఫుల్ స్టోరీ చెప్తాం, స్టే ట్యూన్డ్. సో Divyabharathi తమిళ్లో ఫేమస్ యాక్ట్రెస్. రీసెంట్లీ తెలుగులో కూడా వర్క్ చేస్తుంది. ఆ మూవీ పేరు GOAT. Sudigali Sudheer lead hero, director Naresh Kuppili. But ఈ మూవీ ఇయర్స్గా డిలేలో ఉంది. కొన్ని డేస్ బ్యాక్ Divyabharathi సోషల్ మీడియాలో చేసిన అలిగేషన్స్ ఏంటంటే, డైరెక్టర్ ఆమెని రిపీటెడ్లీ చిలక అని అడ్రస్ చేశాడు, which is a derogatory term. Plus ఒక ట్వీట్లో డైరెక్టర్ ఆమెని సెకండ్ లీడ్ రేంజ్ యాక్ట్రెస్ అని పబ్లిక్లీ ఇన్సల్ట్ చేశాడు. Divyabharathi ఫైర్ బ్యాక్ చేసింది. Calling women chilaka or any term is not a joke, it's deep rooted misogyny. But shocking part ఏంటంటే, Divyabharathi said Sudigali Sudheer was there when this happened, but he stayed silent. విట్నెస్గా ఉండడం బట్ సపోర్ట్ చేయకపోవడం, ఫ్యాన్స్కి క్వశ్చన్స్ వస్తున్నాయి. సుధీర్ ఎందుకు మాట్లాడలేదు? హీరో రెస్పాన్సిబిలిటీ ఏంటి? సోషల్ మీడియాలో మిక్స్డ్ రియాక్షన్స్. కొందరు సుధీర్ని డిఫెండ్ చేస్తున్నారు, కొందరు క్వశ్చన్స్ చేస్తున్నారు. Divyabharathi క్లియర్లీ సెడ్, తమిళ ఇండస్ట్రీలో సేమ్ క్రూతో మల్టిపుల్ టైమ్స్ వర్క్ చేశాను, never faced issues, only this director crossed lines. AICWA action. All India Cine Workers Association officially దివ్యభారతికి support announce చేసింది. వాళ్ళ statement: issues like misconduct and uncomfortable environment should be taken seriously, proper investigation కావాలి. AICWA demanding National Commission for Women action. Plus they want a women redressal committee with retired female judge as head. This is big because ఇండస్ట్రీలో కంప్లైంట్స్ సప్రెస్ అవుతున్నాయని చాలాసార్లు కంప్లైంట్స్ వస్తాయి. Meanwhile producers already director Naresh కుప్పిలిని project నుండి రిమూవ్ చేశారు అని రిపోర్ట్స్. సో ఇండస్ట్రీలో ఒక ఇంపార్టెంట్ కన్వర్జేషన్ స్టార్ట్ అయింది. ఉమెన్ సేఫ్టీ, సెట్స్లో హీరో రెస్పాన్సిబిలిటీ, ఇండస్ట్రీ అకౌంటబిలిటీ. మీ ఒపీనియన్ ఏంటి? Divyabharathi అలిగేషన్స్ని మీరేమనుకుంటున్నారు? సుధీర్ రెస్పాండ్ చేయాలా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి నెక్స్ట్ అప్డేట్ మిస్ కాకుండా.